నా 2015లో మునెమ్మ అనే మా అమ్మమ్మ గారిన, మా అమ్మమ్మకు ఒకటే కూతురున. 2015లో ఈ ఇల్లు నాకు మా అక్కకి వీలునామా రిజిస్ట్రేషన్ చేయించినారన్న. మేము రాలేదు, మేము మా భర్తలు కూడా ఎవరు పోలేదు. ఆమె స్వయంగా వెళ్ళి మా పైన రిజిస్ట్రేషన్ చేయించినారన్న. 2018లో మా అన్నకి పుంగనూరులో 2.75 ఎకరా చైన్ రాసిచ్చినారన్న. ఆ చైన్లో చిరచర అనే పాయింట్ పెట్టుకొని ఈ ఇల్లుని దౌర్జన్యంగా 2019లో దౌర్జన్యంగా నా సంతకం మా అక్క సంతకము మా మీద మారిండే ఇంటి పన్నుని దౌర్జన్యంగా సంతకాలు ఫోర్జరీ చేసి పన్ను మార్చుకొని ఈ ఇంట్లో దౌర్జన్యంగా దూరినారు. మళ్ళీ మేము మా అన్న మీద 2019లో మా అమ్మమ్మ చనిపోయిందా.
ఎవరు మనవా?
మా అమ్మమ్మ చనిపోతానే ఇంటికి బీగం వేసుకొని మా పాటికి మేము మా ఇంట్లోకి వెళ్ళిపోతున్నా. మా అమ్మమ్మ చనిపోతానే 3 నెలలకంతా మేము ఇల్లు రిజిస్ట్రేషన్ మా పైన మార్చుకొని ఇంటి పన్ను మా మీదకి మార్చుకొని ఇంటి పన్ను మా మీదకి మార్చుకుంటానే ఈ పాప మా అన్న భార్య పోయి మా సంతకాలు ఫోర్జరీ చేసి నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొని మున్సిపల్ ఆఫీస్ లో మా పన్ను వాళ్ళ పైన మార్చుకున్నా. మా మీద మారిన 2 నెలలకంతా వీళ్ళ మీద వాళ్ళ భర్త మీదకి మార్చుకున్నారు, మా అన్న మీదకి మార్చుకున్నారు. తర్వాత మేము పోలీస్ స్టేషన్ లో పోయి ఫోర్జరీ కేసు కంప్లైంట్ పెట్టింది. ఫోర్జరీ కేసు కంప్లైంట్ పెడతానే అప్పుడున్న సిఐ గారు ఎవరి పైన పన్ను ఉంటే వాళ్ళే ఉండాలా అనేసి చెప్పినారు. అప్పుడు మళ్ళీ ఇంకా సరే అనేసి మేము ఫోర్జరీ కేసు పెట్టేసి మా ఇల్లు మా స్వాధీనం చేసుకుందామని మా ఇంట్లోకి మేము దూరుతానే ఇల్లు ఆల్టరేషన్ చేసుకుంటా ఉన్నారు. ఇల్లు ఆల్టరేషన్ చేసుకుంటా అంటే ఊరికనే ఇల్లు దొబ్బినారని మా మీద అనవసరమైన కేసులు పెట్టించినారు. అప్పుడుండే సారు సిఐ సారు మా మీద అనవసరం కేసులు కట్టినారు. సరే అని పోనీ ఉండిపోయినాం. 2022లో మళ్ళీ మనమంతా రాజీగా ఉందాము బాగుందామని మా లైఫ్లోకి ఎంటర్ అయినా మా అన్న వదిన. మా అన్న వదిన మా లైఫ్లోకి ఎంటర్ అయ్యి మాతో బాగున్నట్టు నటించుకొని నా దగ్గర దాదాపు 55 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని డూప్లెక్స్ ఒక ఇల్లు కట్టుకొని నా డబ్బులు నాకు ఎగరగొట్టేకి 3 వీడియోలు సూసైడ్ డ్రామాలు ఆడేసి 3 వీడియోలు పెట్టేసి నా డబ్బులు నాకు ఈనీయకుండా నన్ను ఇంటి వరకు రానియకుండా చేసుకొని పోలీస్ స్టేషన్లో పోలీస్ వారు నువ్వేమన్నా ఉంటే సివిల్ కేసు వేసుకోమ్మా, ఇది పోలీస్ వాళ్ళు తీర్చకూడదు అని నన్ను చెప్పి పంపించేసినా. నేను కోర్టులో ఆ కేసు వేసుకున్నా. ఇప్పుడు ఇంటి పన్ను కోసం మేము 4 నెలల ముందు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి మా పన్ను మా మీదకి మార్చుకొని మా ఇల్లు మేము స్వాధీనం చేసుకున్నాంనా. ఇప్పుడు మా ఇంట్లో మేము దాదాపు 1.5 నెలగా ఉన్నాంనా. రోజు ప్రతిరోజు తాగేసి మా అన్న రావడము, మా పైన దౌర్జన్యంగా కత్తులు ఎత్తుకొని రావడము, చంపతామనడము, ఏమేమో అనడము, ఈ పాప వీడియోలు తీయడము. మేము పోయినప్పుడు ఈ పాప మా వదిన వీడియోలు తీస్తుందా, మేము పోయినప్పుడు వీడియోలు తీస్తుంది. మా అన్న మా మీద వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలతో సహా మమ్మల్ని తిడతారన్నా, బ్యాడ్ వర్డ్స్ అంతా మాట్లాడతారన్న వాళ్ళ పిల్లకాయలు. మా అక్క మీద, నా మీద, మా బావ మీద, నా భర్త మీద సాక్షి టీవీ రిపోర్టరు మొత్తం చేపిస్తా ఉన్నాడు. ఇక్కడ అన్యాయంగా మేము పోయింది ఏమీ లేదన్నా. ఇల్లు మా మీద డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ మా పైన ఉంది, ఈసీ మా పైన ఉంది, ఇంటి పన్ను మా పైన ఉంది, మేము పన్ను మా పైన ఉందా. దౌర్జన్యంగా మేము ఎక్కడా పోలేదునా. పోలీస్ వాళ్ళు కూడా మా ఇల్లు మేము స్వాధీనం చేసుకున్న దానికి మా మీద కేసులు కట్టినారు. సరే ఉంటే కోర్టులో చూసుకుందామని మేము ఉన్నాంనా. ఈ ఇంటి పైన సివిల్ కేసు అంటూ ఏమీ లేదునా. మా ఇల్లు మాకు కానికుండా రోజు ప్రతిరోజు వచ్చి గొడవ చేస్తా ఉన్నారు.
న్యాయం చేయండి నా దయచేసి. పోలీస్ వాళ్ళకి మేము చెప్తా ఉంటే కూడా మీరు ఫ్యామిలీ విషయాలమ్మా మేమేం చేయాలా, మీ ఫ్యామిలీ విషయాలు మేమేం చేయాలా అనేసి అంటున్నారు నా. ఇప్పుడు ఫ్యామిలీ విషయాల్లో ఎవరికైనా ఏమైనా తగిలినప్పుడు ఆపోజిట్ వాళ్ళకి ఏమైనా జరిగినా మాకేమైనా జరిగినా ఎవరు ఆర్చి తీర్చలేరు కదా ఇది. అందుకే ఏమైనా పోలీస్ వాళ్ళు కల్పించుకొని ఇప్పుడు మాది మేము చూసుకుంటా ఉన్నాము, వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళు కోర్టులో చేసుకోమని చెప్పండి నా.
మీ అక్కను కూడా మాట్లాడు. చెప్పమ్మా.
నా పేరు కే హేమ, మా ఆయన పేరు కే రమేష్ నాయుడు.
ఆ. ఆ.
2015లో మా అమ్మమ్మ మాకి పసుపు కుంకుమ కింద ఇల్లు రాసిచ్చింది. నా ఏం చేసి వీలునామా చేసి మా అమ్మమ్మ చనిపోకముందు మాకు చెప్పింది, బాడీకి తీసుకొని పసుపు కుంకుమ తీసుకోవాలా, వాడు చూస్తే మిమ్మల్ని చూసేటట్లు లేదు అనేసని పసుపు కుంకుమ కింద ఇది రాసిచ్చింది.
ఉమ్. ఉమ్.
2018లో వాడికి చేను రాసిచ్చింది పుంగనూరు దగ్గర.
ఉమ్.
అది కూడా మా తాతదినా.
ఉమ్.
చేనుకంతా షెడ్యూల్ పెట్టుకున్నాడు.
ఉమ్.
ఇంటికి షెడ్యూల్ పెట్టుకోకుండా చర స్థిర అంటే కూడా ఆమెకు అర్థం కాదు, ఆమెకు చదువు లేదు.
ఉమ్. ఉమ్.
ఇంటికి ఆమెకి చేను ఇల్లు రాసి చేసిన ఉద్దేశమే ఉంటే ఇంటికి ఎందుకు షెడ్యూల్ పెట్టుకోలేదు నా వాళ్ళు?
ఉమ్. ఉమ్.
ఇంటికి ఎందుకు షెడ్యూల్ పెట్టుకోవాలా? ఆ ఒక్క పాయింట్ పెట్టుకొని మేము ఆమె చనిపోయిన తర్వాత రిజిస్టర్ ఆఫీస్లో పోయి మా పైన పార్టీషన్ చేసుకున్నాం. ఆమె పెట్టిన వీలునామా చూసి పార్టీషన్ చేసుకొని ఇంటి పన్ను మార్చుకున్నాం.
ఉమ్.
ఇంటి పన్ను మార్చుకున్న తర్వాత వాళ్ళు చూసి ఆడబిడ్డలకు సమ్మతమే అని లాయర్ దగ్గర దొంగ అప్డేట్ చేసి మా ఇద్దరు సంతకాలు ఫోర్జరీ చేసి పన్ను మార్చుకున్నారు సార్.
ఉమ్. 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 ఉమ్.
5 ఏళ్ళుగా చార్జ్ షీట్ కోర్టుకు పోలేదు.
ఉమ్.
ఇప్పుడు మేము ప్రెజర్ చేసి షార్ట్ షీట్ కోర్టుకు పంపించిందాం. 5 ఏళ్ళుగా మేము పెట్టిన ఫోర్జరీ కేసు షార్ట్ షీట్ కోర్టుకే పోలేదు సార్.
ఉమ్.
2019లో మా పైన పెట్టిన కేసు పైన 3 ఏళ్లుగా కోర్టుకు తిరుగుతున్నాం, సమన్స్ రాకుండా.
ఉమ్.
దానికి సమస్య రాకుండానే పిలిపిస్తా ఉన్నారు, మేము పోతాండం వస్తాండం.
పోలీసు వాళ్ళు మమ్మల్ని పిలిపిస్తా ఉన్నారు, సమన్స్ ఇవ్వకుండా పోలీసు వాళ్ళు పిలిపిస్తున్నారు. 3 ఏళ్లుగా కోర్టుకు తిరుగుతున్నాం, ఆడబిడ్డల్ని అన్యాయంగా కోర్టుకు తిప్పిస్తా ఉన్నారు, సమన్స్ ఇవ్వకుండా.
పక్కలో ఇల్లు వానికే ఇచ్చేసినాము, చేను వానికే ఇచ్చేసినాము. ఈ ఇల్లు ఒకటే మాకు రాసిచ్చింది ఆ అమ్మ.
మా నాన్న ఇంట్లో మాకు భాగం ఉంది, మా అమ్మమ్మ చేనులో మాకు భాగం ఉంది, అది మా తాతది.
అయినా మేము వద్దనే అనుకున్నాం సార్. ఇంక ఇంత చేస్తా ఉంటే ఉన్నాయి ఉన్నాయి
డాక్యుమెంట్స్ ఎక్కడ?
ఉన్నాయి.
తెమ్మంటే తెస్తాను.
వీడు కూడా చూపించారు.